భలే మంచి రోజులులో ఆగస్టు 23 ఇంటర్‌నాట్ డే. ఇంటర్‌నాట్ అవ్వండి మరియు నావిగేట్ చేయడం మరియు ఉపయోగించడం గురించి మరింత తెలుసుకోండి మరియు మనలో చాలా మంది ఎల్లప్పుడూ వేలికొనలకు అందుబాటులో ఉండే అద్భుతమైన సాధనం, ఇంటర్నెట్. వరల్డ్ వైడ్ వెబ్ మొదటిసారిగా ప్రజలకు పరిచయం చేయబడిన రోజును పురస్కరించుకుని ప్రతి ఆగస్టు 23న ఇంటర్‌నాట్ డే డిజిటల్ ప్రపంచంలో వెలుగులు నింపుతుంది. ఈ ప్రత్యేక రోజు వెబ్ యొక్క విస్తారమైన సామర్థ్యాన్ని మరియు మనం కమ్యూనికేట్ చేయడం, నేర్చుకోవడం మరియు మనల్ని మనం ఎలా అలరించుకోవడంపై దాని ప్రభావం గురించి గుర్తు చేస్తుంది. ఇంటర్‌నాట్ అనే పదం ఇంటర్నెట్ మరియు ఆస్ట్రోనాట్ లను మిళితం చేస్తుంది. డిజిటల్ స్పేస్ యొక్క విస్తారతను నావిగేట్ చేసేవారిని హైలైట్ చేస్తుంది, దాని లోతు మరియు వెడల్పును అర్థం చేసుకుంటుంది. ఈ రోజు టిమ్ బెర్నర్స్ లీ యొక్క అద్భుతమైన సృష్టిని జరుపుకుంటుంది, ఇది అప్పటి నుండి ప్రపంచాన్ని గట్టిగా అనుసంధానించబడిన సంఘంగా మార్చింది. ఆగస్టు 23, 1991న గ్రహం అంతటా సమాచారాన్ని అప్రయత్నంగా పంచుకోవడానికి ప్రజలకు కొత్త మార్గాన్ని అందించే వెబ్ ప్రజలకు తెరవబడింది. వెబ్ యొక్క సోర్స్ కోడ్ ఏప్రిల్ 1993లో విడుదలైనప్పటికీ, ఆగస్టు 23 డిజిటల్ ఆవిష్కరణ మరియు సమాజానికి చిహ్నంగా మిగిలిపోయింది. ఇంటర్‌నాట్ డే చరిత్ర. ఇంటర్‌నాట్ డే అనేది వెబ్ సొంత చిన్న పార్టీ లాంటిది. ఆగస్టు 23న జరుపుకుంటారు. కానీ హే, ఈ తేదీని అందరూ అంగీకరించరు. సర్న్ నుండి తెలివైన చాప్ అయిన టిమ్ బెర్నర్స్ లీ తన వెబ్ బి ఆలోచనను ఆగస్టు 6, 1991న ప్రపంచంతో మొదటిసారి పంచుకున్నప్పుడు ఇదంతా ప్రారంభమైందని కొందరు అంటున్నారు. అతను, హే, సైన్స్ అంశాలను సులభంగా పంచుకుందాం అని అనుకున్నాడు, కానీ మాకు పిల్లి వీడియోలు మరియు మీమ్లను అందించాడు. క్లాసిక్ మిక్స్ అప్, సరియైనదా? కాబట్టి, బెర్నర్స్ లీ ఈ ఆలోచనను న్యూస్గ్రూప్లో ఓల్డ్ స్కూల్ రెడ్డిట్ అనుకోండి, పాప్ చేసి, సహకారులకు స్వాగతం అని చెప్పారు. అతను కథలను మార్చుకోవడానికి భౌతిక శాస్త్రవేత్తల కోసం డిజిటల్ క్యాంప్ఫైర్ను పిచ్ చేస్తున్నాడు, కానీ అది ఊహించిన దానికంటే పెద్దదిగా పేలింది. ప్రపంచంలోని మొట్టమొదటి వెబ్ పేజీ ప్రత్యక్ష ప్రసారం చేయబడింది మరియు అకస్మాత్తుగా, ప్రతి ఒక్కరూ దీన్ని కోరుకున్నారు. ఈ ప్రారంభ వెబ్ చర్య మేము ఈ రోజు యూజర్ ఫ్రెండ్లీ అని పిలుస్తాము, కానీ ఇది ఒక ప్రారంభం. ఇప్పుడు, మా కథలోని ట్విస్ట్, ఇంటర్‌నాట్ డే తేదీ కొంచెం చంచలంగా ఉంది. వెబ్ పబ్లిక్ ఆహ్వానాన్ని గుర్తు చేస్తూ ఆగస్ట్ 6 అని కొందరు వ్యక్తులు వాదిస్తున్నారు. అయినప్పటికీ, మేము ఆగస్ట్ 23న పార్టీ చేసుకుంటున్నాము. ఎందుకు? విశాలమైన ఇంటర్నెట్ విశ్వాన్ని నావిగేట్ చేస్తున్న డిజిటల్ ఎక్స్ప్లోరర్లలాగా మనమందరం అనుభూతి చెందే రోజును గడపడం చాలా సరదాగా ఉంటుంది. ఇది కొంచెం తేదీ గందరగోళంతో ప్రారంభమైనప్పటికీ, ఇంటర్‌నాట్ డే ఇప్పుడు వెబ్ సృష్టికి మరియు దాని మొదటి సాహసికులకు ఆమోదయోగ్యమైనది. మరియు నిజాయితీగా ఉండండి, జరుపుకోవడానికి మంచి కారణాన్ని ఎవరు ఇష్టపడరు? ముఖ్యంగా స్క్రీన్ల ద్వారా అయినా మనందరినీ కొంచెం దగ్గర చేస్తుంది. చమత్కారంగా అనిపించినా, ఇంటర్‌నాట్ డే అంటే కేవలం వెనక్కి తిరిగి చూడడమే కాదు. ఇది మనం ఎంత దూరం వచ్చాము మరియు ప్రారంభ వెబ్ యొక్క సరళత నేటి అంతులేని స్క్రోల్కు ఎలా మార్గం సుగమం చేసిందో గుర్తు చేస్తుంది. కాబట్టి, మేము దీనిని ఆగస్టు 6 లేదా 23న గుర్తుపెట్టుకున్న ఆ మొదటి డిజిటల్ మార్గదర్శకులకు మా టోపీలను చిట్కా చేద్దాం మరియు వారి గౌరవార్థం క్యాట్ వీడియో లేదా రెండింటిని కూడా షేర్ చేద్దాం. అన్నింటికంటే, ఇది ఇంటర్‌నాట్ డేని నిజంగా నిర్వచించే అన్వేషణ మరియు కనెక్షన్ యొక్క స్ఫూర్తి. ఇంటర్‌నాట్ డేని ఎలా జరుపుకోవాలి? ఇంటర్‌నాట్ డేని జరుపుకోవడం అనేది ఇంటర్నెట్లోని కొత్త మూలలను అన్వేషించడం లేదా ఆన్లైన్లో జ్ఞానాన్ని పంచుకోవడం వంటి సులభం. బ్లాగ్ని ప్రారంభించడం ద్వారా, వెబ్సైట్ని సృష్టించడం లేదా సోషల్ మీడియాలో కంటెంట్ను అప్లోడ్ చేయడం ద్వారా. ఈ రోజు నిరంతరం విస్తరిస్తున్న డిజిటల్ విశ్వానికి సహకరించమని ప్రోత్సహిస్తుంది.
వెబ్ సమాచారం మరియు కనెక్షన్లను బిలియన్ల మందికి ఎలా అందుబాటులోకి తెచ్చిందో అభినందించడానికి మరియు ఈ విస్తారమైన నెట్వర్క్లో మా పాత్రను ప్రతిబింబించే సమయం ఇది. ఇంటర్‌నాట్ డేని జరుపుకోవడం అనేది ఇంటర్నెట్లోని కొత్త మూలలను అన్వేషించడం లేదా ఆన్లైన్లో జ్ఞానాన్ని పంచుకోవడం వంటి సులభం. బ్లాగ్ని ప్రారంభించడం ద్వారా, వెబ్సైట్ని సృష్టించడం లేదా సోషల్ మీడియాలో కంటెంట్ను అప్లోడ్ చేయడం ద్వారా, ఈ రోజు నిరంతరం విస్తరిస్తున్న డిజిటల్ విశ్వానికి సహకరించమని ప్రోత్సహిస్తుంది. వెబ్ సమాచారం మరియు కనెక్షన్లను బిలియన్ల మందికి ఎలా అందుబాటులోకి తెచ్చిందో అభినందించడానికి మరియు ఈ విస్తారమైన నెట్వర్క్లో మా పాత్రను ప్రతిబింబించే సమయం ఇది. రోజులో ఎక్కువ భాగం చేయడానికి కొన్ని సూచనలు. డిజిటల్ డైవ్ తీసుకోండి. ఇప్పటివరకు సృష్టించిన మొదటి వెబ్సైట్ను అన్వేషించడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. ఇది ఒక సాధారణ ప్రయాణం, అయితే ఇది ఎక్కడ ప్రారంభమైందో మీకు చూపుతుంది. తరువాత, మనం ఎంత దూరం వచ్చామో చూడడానికి నేటి వెబ్సైట్లతో పోల్చండి. మీ స్వంత వెబ్ పేజీని సృష్టించండి. ఒక సాధారణ వెబ్ పేజీని రూపొందించడం ద్వారా ఆ డిజిటల్ కండరాలను ఫ్లెక్స్ చేయండి. ఇది మీ పెంపుడు జంతువు గురించిన బ్లాగ్ పోస్ట్ అయినా లేదా మీ కళాకృతి యొక్క పోర్ట్ఫోలియో అయినా, మీ గురించి ప్రత్యేకమైనదాన్ని ప్రపంచంతో పంచుకోండి. కొత్త ఆన్లైన్ సంఘంలో చేరండి. సూర్యుని క్రింద దాదాపు ప్రతి ఆసక్తికి ఒక సంఘం ఉంది. మీ ఉత్సుకతను రేకెత్తించే ఒకదాన్ని కనుగొనండి మరియు డైవ్ చేయండి. మీరు కొంతమంది కొత్త స్నేహితులను సంపాదించవచ్చు లేదా మనోహరమైన దాన్ని నేర్చుకోవచ్చు. డిజిటల్ ట్రెజర్ హంట్. స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల కోసం డిజిటల్ స్కావెంజర్ హంట్ను నిర్వహించండి. విభిన్న వెబ్సైట్లు లేదా ఆన్లైన్ ల్యాండ్మార్క్లకు దారితీసే ఆధారాలను ఉపయోగించండి. వెబ్లోని కొత్త మూలలను కలిసి కనుగొనడానికి ఇది ఒక ఆహ్లాదకరమైన మార్గం. వర్చువల్ పార్టీని హోస్ట్ చేయండి. సైబర్స్పేస్లో వేడుక కోసం మీ స్నేహితులను సేకరించండి. వీడియో కాల్లు, గేమ్లు మరియు డిజిటల్ పార్టీ టోపీలను ఉపయోగించండి. నవ్వుతూ ఉండేందుకు మీకు ఇష్టమైన ఇంటర్నెట్ మీమ్స్ లేదా వైరల్ వీడియోలను షేర్ చేయండి. ఇంటర్నెట్ చరిత్ర గురించి తెలుసుకోండి.
టిమ్ బెర్నర్స్ లీ వంటి ఇంటర్నెట్ మార్గదర్శకుల గురించి మరియు వారి ఆవిష్కరణలు మన ప్రపంచాన్ని ఎలా తీర్చిదిద్దాయో తెలుసుకోవడానికి కొంత సమయం కేటాయించండి. ఇంటర్నెట్ మూలాలను మెచ్చుకోవడం వల్ల దాని ప్రభావం గురించి మీకు లోతైన అవగాహన లభిస్తుంది. వెబ్కు సహకరించండి. తిరిగి ఇవ్వడం గురించి ఇంటర్‌నాట్ డే చేయండి. మీరు వికీపీడియా కథనానికి సహకరించవచ్చు, ఫోరంలో మీ నైపుణ్యాన్ని పంచుకోవచ్చు లేదా డెవలపర్కు అభిప్రాయాన్ని అందించవచ్చు. మీ చిన్న సహకారం వెబ్ను గొప్ప ప్రదేశంగా మార్చగలదు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.